ఇక నుండి మధ్యాహ్నం 1 గంటకు తెరుచుకోనున్న వైన్ షాపులట. మునుగోడు నియోజకవర్గంలో మద్యం దుకాణాలకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొత్త రూల్స్. అవును, ఇది గతంలో వైన్ షాప్లకు టెండర్ వేసినప్పుడు మరి రాజగోపాల్ రెడ్డి గారు మా నియోజకవర్గంలో ఎప్పుడు పడితే అప్పుడు వైన్ షాప్ ఓపెన్ చేయడానికి లేదని చెప్పి కరాఖండిగా చెప్పిండు. మరి ఒక్కసారి మనం రాజగోపాల్ రెడ్డి గారితో మాట్లాడదాం. అసలు ఈ అంశం మీద మరి ఎట్లా నిన్న కొత్త వైన్ షాపులు ఓపెన్ అయినాయి డిసెంబర్ 1 నుంచి. మరి నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో మరి ఈయన చెప్పినట్టుగానే నడుస్తుందా, పాత పద్ధతిలోనే ఉందా అనేది ఒక్కసారి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, రాజగోపాల్ రెడ్డి గారు.
నమస్తే, చెప్పండి ఉపేందర్.
సార్ మీరు మార్నింగ్ న్యూస్ లైవ్లో ఉన్నారు సార్. ఏం లేదు, ఇది ఇక్కడ నుంచి మునుగోడులో 1 o'clock నుంచి ఓపెనింగ్ అనేది ఒకటి బాగా సర్క్యులేట్ అవుతుంది. అయిందా సార్? మీరు గతంలో చెప్పినట్టు మరి 1 o'clock wine షాప్లో ఓపెన్ చేస్తారా, పాత పద్ధతిలోనే ఉందా?
అవును, 1 o'clock December 1 నుంచి 1 o'clock నుంచే అమ్మమని చెప్పిన.
అవును, అదే మరి పాత పద్ధతిలో ఉందా లేదంటే నిన్న డిసెంబర్ 1 నుంచి మరి 1వ తారీఖు 1 o'clock ఓపెన్ చేసి?
లేదు, 1 o'clock నుంచి ఓపెన్ చేస్తాం. పర్మిట్ రూమ్ కూడా పొద్దున 10 o'clock బదులు 6 o'clock start చేయమని చెప్పిన. పర్మిట్ డ్రింక్ బదులు 6 లోపల తాగొద్దని.